ఈరోజు మా పిల్లోడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలుసుకొని సౌదీ బార్డర్ దగ్గర ఉన్న ఖైర్వాన్ అనే ఏరియాకి అయితే బయలుదేరుతున్నారు మామ. 3 రోజులు ఎంజాయ్ చేద్దామని చెప్పేసి నేను కూడా సామాన్లన్నీ తీసుకుని బండ్లు అయితే సర్దేశాను. ఇప్పుడు నేను వెళ్తున్న రూట్ వచ్చేసి 80 నెంబర్ రూటు. మొత్తం 3 బండ్లు అయితే బయలుదేరి వెళ్తున్నాయి మామ. హాయ్ మామ, నేను మీ Rayachoti Siva. Welcome back to the another video. మామ, ఫిర్దోస్ అనే ఏరియా పక్కన ఒక ఏరియా అయితే ఉంది. ఆ ఏరియా పేరు వచ్చేసి ఆందలూస్. ఆందలూస్ అనే ఏరియాలో ఒక పిల్లోడు అయితే ఉన్నాడు. ఆ పిల్లోడిని ఎక్కించుకొని మేము అదే ఏరియాలో ఉన్న జమియాకి అయితే వచ్చేసాము. ఆ జమియాలో వాళ్ళు కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నారు. నేనైతే బయట ఉన్నాను, వాళ్ళైతే సామాన్లు తీసుకొద్దామని లోపలికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నేనైతే వాళ్ళని పిలుచుకొని ఖైర్వాన్ అనే ఏరియాకి అయితే వచ్చేసాను. ఈ సామాన్లన్నీ దింపి సెకండ్ ఫ్లోర్లో ఏడే రూమ్లో అయితే దించేయమని చెప్పారు. నేను ఆ సామాన్లన్నీ తీసుకొని లిఫ్ట్లో అయితే వేసేసాను. లిఫ్ట్లో నుంచి తీసుకొని వెళ్ళి సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఏడో రూమ్కి అయితే తీసుకొని వెళ్తున్నాను మామ. మా వాళ్ళు అయితే తీసుకున్న రూమ్ వచ్చేసి ఇదే. నేను కూడా సామాన్లన్నీ యాడి మట్టంగా అన్నీ సర్ది పెట్టేశాను. అండ్ ఈ రూమ్ అయితే చాలా అయితే బాగుంది మామ. బెడ్రూమ్ ఉంది, దివాని ఉంది, కిచెన్ ఉంది, చాలా అయితే సూపర్గా ఉంది. ఈ రూమ్ కింద చూసుకున్నట్టయితే చిన్న బీచ్ లాంటిది అయితే ఒకటి ఉంది మామ. మా పిల్లోడైతే నువ్వు ఈయన నిలబడతావా ఇంటికి వెళ్తావా అని అడిగాడు. నేనైతే ఇంటికి వెళ్తాను, నేను ఎలాంటి సామాన్లు అయితే తెచ్చుకోలేదు. మీరు ఇంటికి వెళ్ళే రోజు నాకైతే ఫోన్ చేయండి, నేను వచ్చి పికప్ చేసుకుంటానని చెప్పేసాను. నేను చిన్నగా లొకేషన్ పెట్టుకొని ఇంటికి అయితే బయలుదేరి వచ్చేసాను మామ. మామ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయి మామ.